అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు నేను ఒక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. మనం సాధారణంగా బాత్రూమ్ క్లీనర్స్ అలాగే హార్పిక్ బాటిల్స్ని వాడిన తర్వాత బయట పాడేస్తూ ఉంటాము. వాటిని బయట పాడేయకుండా ఒకసారి reuse చేసి చూడండి, చాలా యూజ్ ఉంటుంది. ముందుగా నేను ఖాళీ అయిన వాష్రూమ్ క్లీనర్ డబ్బాని తీసుకుని దానిపైన ఈవెన్గా కట్ చేసుకున్నాను చాక్తో. ఈ బాటిల్స్ అనేవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ఈవెన్గా మనకి కట్ చేసుకున్నప్పుడు రాదు. తర్వాత ఒక సిజర్ తీసుకుని దీని చుట్టూ ఈవెన్గా కట్ చేసుకోండి. ఈ డబ్బాలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అందుకే వీటిని నేను రీసైకిల్ కోసం తీసుకున్నాను. వీటితో తయారు చేసిన వస్తువు కూడా చాలా ఎక్కువ కాలం ఉంటుంది, మనకి ఎక్కువ యూజ్ అవుతుంది. తర్వాత దీని పైన ఉన్న కంపెనీ లేయర్ మొత్తాన్ని తీసేయండి. తర్వాత నీట్గా వాష్ చేసుకోండి. చూసారు కదా, మనకి ఈ డబ్బా అనేది రెడీ అయింది. తర్వాత ఒక స్కెచ్ తీసుకుని దీని మీద షేప్ అనేది వేసుకోవాలి. నేనైతే ఈ షేప్ అనేది వేసుకున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది వేసుకోవచ్చు. తర్వాత ఒక సిజర్ తీసుకుని ఏ షేప్ అయితే వేసానో ఆ షేప్లో కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఏ షేప్ అయితే తీసుకున్నానో ఆ షేప్ని కట్ చేసుకున్నాను సిజర్ తోటి. మనం ఖాళీ అయిన తర్వాత బయట వేస్ట్గా పడేయడం కన్నా ఇలా reuse చేసి యూజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి మనకి. మనం చాలా రకాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా, నేను సిజర్తో కట్ చేసుకున్నాను మొత్తాన్ని. మీకు ఒకవేళ ఈ షేప్ నచ్చకపోతే మీకు నచ్చిన షేప్లో కూడా దీన్ని కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత వెనక తిప్పి ఒక మార్క్ అనేది పెట్టుకున్నాను స్కెచ్తో. అంటే హోల్ కోసం నేను ఈ మార్క్ అనేది పెట్టుకున్నాను. ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత దీన్ని చాక్తో కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇది రెడీ అయిపోయింది. మీకు కావాలంటే దీని మీద కలర్స్ అలాగే మీకు నచ్చిన డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే ఉంచేసుకున్నాను, కలరింగ్ కట్ ఏమీ వేయలేదు. అంతే, మనకి ఈ రీసైకిల్ ఐటమ్ అనేది రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని ఒక మేకకి పెట్టండి. సాధారణంగా అందరింట్లో ఉండే ప్రాబ్లం ఒకటే, అదే ఛార్జింగ్ పెట్టుకోవడం. మనం సాధారణంగా ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు మన మొబైల్స్ అనేవి టేబుల్స్ మీద కానీ అలాగే చైర్స్ మీద కానీ పెడుతూ ఉంటాము. మన ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాటిని అస్తమాను లాగుతూ ఉంటారు. మనకు కొంచెం భయం వేస్తుంది వాళ్ళకి ఎక్కడ షాక్ కొడుతుందోనని. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఐటెం వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నార్మల్గా మనం కిచెన్లో స్పూన్స్, చాకులు, సిజర్లు ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాం, సమయానికి మనకి కనిపించవు. అలా కాకుండా వీటిలో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. అలాగే పెన్స్, పెన్సిల్స్, క్లిప్స్ మీ ఇష్టమండి, ఏవన్నా పెట్టుకోవచ్చు వీటిలో.